Andhra Pradeshలో యాభై వేల మందికి సిస్కో శిక్షణ, మంత్రి నారా లోకేష్. ఉన్నత వృత్తి విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంచేందుకు IT సంస్థ సిస్కోతో ఒప్పందం చేసుకున్నట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. నెట్వర్కింగ్, సైబర్ సెక్యూరిటీ, ఏఐ వంటి రంగాల్లో అత్యాధునిక కంటెంట్ను సిస్కో అందిస్తుంది. ఈ ఎంఓయూతో యాభై వేల మందికి ఆ ఆ సంస్థ శిక్షణ ఇస్తుంది. మానవ వనరులను పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా నైపుణ్యాలను పెంచి ఉపాధిని పెంపొందించడమే లక్ష్యం అని ట్వీట్ చేశారు. అయితే ఈ ఏదైతే ఉందో ఇది సిస్కో అనేది ఏంటంటే IT సంస్థ సిస్కోతో ఒప్పందం చేసుకుంది. అయితే దీంట్లో ఏమవుతుందంటే networking, cyber security, networking, cyber security, A I వంటి రంగాలు. ఏఐ అనేది మీ అందరికి తెలుసు తెలుసు నెట్వర్కింగ్ అనేది ఎంత ప్రాముఖ్యతను మీ అందరికీ తెలుసు, సైబర్ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో వీటన్నిటి గురించి ఈ సిస్కో అనేది మనకు ఇస్తుంది. ఒక యాభై వేల మంది అంటే మాటలు అయితే కాదు, ఒక యాభై వేల మందికి శిక్షణ ఇప్పించడం అనేది మాటలు కాదు. సో ఎట్లా ప్రకటించిందో అట్లనే ఆ యాభై వేల మందికి శిక్షణ ఇచ్చేటప్పుడు ఎక్కడెక్కడ శిక్షణ ఇస్తారు ఏంది, త్వరలో ఒకట ఒక ప్రకటన చేసి ఆ శిక్షణ పొందుతున్నప్పుడు కూడా కొన్ని వీడియోస్ని రిలీజ్ చేస్తే గవర్నమెంట్ మీద మంచి ఒక జనాలకి ఒక మంచి అవగాహన వచ్చి చాలా ట్రస్ట్గా మీ మీద చాలామంది ఫీల్ అవుతారు. ఇట్లాంటివి మీరు కనుక ఖచ్చితంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇది ప్రకటన ప్రకటన లాగానే కాకుండా దీన్ని ముందుకు తీసుకొచ్చి ఈ శిక్షణ అనే తరగతులను ఖచ్చితంగా దీన్ని మీరు రూపొందిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజల దృష్టిలో మీరు ఒక మంచి గొప్ప నాయకులుగా, గొప్ప పార్టీగా కూటమి ప్రభుత్వం మిగిలిపోతుంది.